వివాహాలు స్వర్గంలో నిర్ణయింపబడతాయని, తద్వారా భూమిపై జరుపుకుంటారని అంటారు. ఇద్దరు మనుషుల మధ్య దాంపత్య బంధం ఏర్పడిన తర్వాత ఆ బంధం జీవితకాలం పాటు కొనసాగుతుంది. వివాహ బంధం ద్వారా ఒకటైన జంట కాపురంలో కలతలు రాకుండా, మనస్పర్ధలు లేకుండా ముందుకు సాగాలంటే అర్థం చేసుకోవడం, అభిప్రాయాలకు విలువనివ్వడం, ప్రేమ పంచడం, ఒకరికొకరు గౌరవించుకోవడం ముఖ్యం. పెళ్లి ద్వారా ఒకటి కాబోతున్న భార్యాభర్తల మధ్య అపోహలు రాకుండా పెళ్లి సంబంధాలు స పెళ్లి సంబంధాల సమయంలోనే ఇరు కుటుంబాలు ఒక అభిప్రాయానికి వచ్చి ఇరువురికి నచ్చినట్టుగా పెళ్లి సంబంధాలు చూడడంలో jyothimatrimony అగ్రగామిగా నిలిచింది. ఈ వివాహ సంస్థ ఇరవై నాలుగు సంవత్సరాల్లో పదివేల జంటలను ఒక్కటి చేసింది. తెలుగు రాష్ట్రాల్లో jyothimatrimonyకి ఉన్న గొప్పతనం ఏంటో తెలుస్తుంది కదా. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజు jyothimatrimonyలో వచ్చిన ప్రొఫైల్ చూద్దామా? ఈ అమ్మాయి పేరు రమ్య, వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు, పుట్టిన తేదీ నవంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై ఏడు, హైట్ ఐదు పాయింట్ ఏడు ఇంచెస్, వెయిట్ యాభై తొమ్మిది కిలోలు, కలర్ వైట్, సొంతూరు బాసర, హైదరాబాద్లోని ప్రైవేట్ హాస్పిటల్లో పీరియాడిక్ డాక్టర్గా చేస్తుంది. ఇయర్లీ ప్యాకేజ్ పదిహేను లక్షలు వస్తుంది. రమ్య మదర్ కూడా బాసరలో వైద్య వృత్తిలో ఉన్నారు. తండ్రి బాసరలో సూపర్ మార్కెట్ నిర్వహిస్తున్నారు. రమ్యకు ఒక చెల్లెలున్నారు. రమ్య తనకు కాబోయే వాడు కూడా సేమ్ ఫీల్డ్లో ఉన్న డాక్టర్ అయితే చాలనుకుంటుంది. ఇద్దరు అమ్మాయిలే కాబట్టి వచ్చే అల్లుడిని కొడుకులా చూసుకుంటా అంటున్నారు. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి ఆర్యవైశ్యులు. వీళ్లకు బాసరలో ల్యాండ్స్ ఉన్నాయి. ఇద్దరు అమ్మాయిల పేర్ల మీద బ్యాంక్ బ్యాలెన్స్ కూడా బాగానే ఉంది. మరి రమ్య ప్రొఫైల్ నచ్చిన వారు ఎవరైనా ఉంటే jyothimatrimonyని సంప్రదించవచ్చు.